భారతదేశం మొత్తం మీద ఈ మంచినీటి పథకం అనేది సెంట్రల్ గవర్నమెంట్ వారు అమలు చేస్తున్నారు. అది రెండు వేల ఇరవై ఐదు కల్లా కంప్లీట్ కాలేదు. ఎందుకంటే పాపులేషన్ పెద్దది, దేశం చాలా పెద్దది కాబట్టి ఇది పూర్తిగా అవ్వలేదు. అందుకని సెంట్రల్ గవర్నమెంట్ వారు రెండు వేల ఇరవై ఐదు నుంచి రెండు వేల ఇరవై ఎనిమిది వరకు ఎక్స్టెన్షన్ చేశారు. పైగా దీనికి బడ్జెట్ కూడా మన బడ్జెట్ సెషన్స్లో యాభై వేల నుంచి అరవై ఏడు వేల కోట్లకి పెంచారు. అందుకని ప్రతి గ్రామంలో కూడా ఇంటింటి కొళాయి అనేది ఫ్రీగా వెయ్యాలి. అసలు ఇది మంచినీటి కొళాయి కోసం జలజీవన్ మిషన్ అనేది ఎందుకు పెట్టారు అంటే, వాటర్ తాగడం వల్ల చాలా రోగాలను బారిన పడుతుంటారు. మన విలేజ్లో చూసుకుంటే వాటర్ సదుపాయంలో క్లోరినేషన్ ఉండదు. ఏదో బావిలో నీళ్ళు తాగడమో లేదంటే హ్యాండ్ బోర్ వల్ల నీళ్ళు తాగడమో, దీనివల్ల చాలామంది ప్రజలు రోగాలను బారిన పడుతున్నారని ప్రభుత్వం గమనించింది. అందుకు ఈ మంచినీటి పథకం వల్ల ఒక ఊర్లో ఒక మంచి వాటర్ ట్యాంక్ కట్టి అక్కడి నుంచి ప్రతి ఇంటింటికి ట్యాప్స్ అనేవి ఇస్తారు. ఈ వాటర్ ట్యాంక్ని పదిహేను రోజులకు ఒకసారి క్లోరినేషన్ చేసి పన్నెండు టెస్టులు చేయాలి. ఈ పన్నెండు టెస్టులు చేసేసి ఆన్లైన్లో ఆ రిపోర్ట్ని గ్రామ పంచాయతీ వాళ్ళు, ఎక్స్టెన్షన్ ఆఫీసర్ వాళ్ళు అప్లోడ్ చేస్తూ ఉంటారు. వీళ్ళు ఎలా టెస్టులు చేస్తున్నారు ఏంటి అనేది ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళు పర్యవేక్షిస్తూ ఉంటారు. ఇలా ప్రతి ఊర్లో కూడా ఇలా మంచినీటి కొళాయిలు వస్తున్నాయి. ఒకవేళ మీ ఊర్లో కానీ మంచినీటి కొళాయిలు రాకపోయినట్లయితే ఆర్డబ్ల్యూఎస్ పీడీ ఉంటారు, ఈఈ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ ఉంటారు, అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్స్ ఉంటారు. వీళ్ళకి మీరు దరఖాస్తు పెట్టుకోవచ్చు. ఆ ఆఫీసులు ఎక్కడ ఉంటాయో మాకు తెలియదండి అంటే మీ గ్రామంలోనే పంచాయతీ సెక్రటరీకి మీరు ఒక అప్లికేషన్ ఇవ్వండి. అప్లికేషన్ ఇచ్చినట్లయితే